ఈ వీడియోలో మాఘమాసంలో వచ్చే పర్వదినాల గురించి అలాగే మాఘమాసం విశిష్టత గురించి తెలుసుకుందాం. మాఘమాసంలో ముఖ్యంగా డుండి గణపతి, శ్రీ పంచమి, భీష్మ ఏకాదశి, రథసప్తమి పర్వదినాల గురించి తెలుసుకుందాం.
Lakkaraju Muralidhar Rao Astro and Remedies ఛానల్కు సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఓ శ్రీ గురుభ్యో నమః. ఓ శ్రీ మహాగణాధిపతి నమః. అందరికీ నమస్కారం. ఈ వీడియోలో మాఘమాసం విశిష్టత గురించి తెలుసుకుందాం. ఈ మాఘమాసంలో వచ్చే అనేక పర్వాల యొక్క విశిష్టత కూడా ఈ వీడియోలో తెలుసుకుందాం. మాఘమాసం సూర్య సంబంధమైన అర్చన మాసం, అందుకే సూర్యనారాయణం అంటాం అంటాం. ఉత్తరాయణం అంటే మకర సంక్రమణం ప్రవేశంతో సూర్యుడు తన వేగాన్ని మార్చుకుంటాడు. సూర్యుడి గతి మందం అవుతుంది. ఇది ఆరోహణ స్థానం. ఈ మాఘమాసం నుంచి వేడి ఎండాకాలం ప్రారంభమవుతుంది. మాఘమాసం తెలుగువారి సంవత్సరంలో పదకొండవ నెల. చంద్రుడు మఘా నక్షత్రంతో కూడుకున్న మాసం కాబట్టి ఇది మాఘమాసం అవుతుంది. అంటే ఈ నెలలో పౌర్ణిమ మఘా నక్షత్రంతో వస్తుంది. మఘా నక్షత్రం రోజు వస్తుంది కాబట్టి మాఘమాసం అన్నారు. ఉత్తరాయణ పుణ్యకాలంలో వచ్చే ఈ మాసం విష్ణుమూర్తికి ప్రీతికరమైనది. ఈ నెలలో పరమేశ్వరుడు లింగరూపం ధరించాడని కూడా పౌరాణిక గాథ ఉంది. మాఘమాస మహత్యం గురించి తెలుసుకుందాం. హిందూ సంప్రదాయం ప్రకారం మాఘమాసంలో నదీ స్నానం చేసి శ్రీమన్నారాయణని పూజించి శక్తి కొలది దానం చేస్తే కోటి క్రతువులు చేసినంత ఫలితం లభిస్తుందని శాస్త్రవచనం. మాఘమాసంలో ఏ నది నీరైనను గంగా నదితో సమానం అట. ఈ మాసంలో నది స్నానం సర్వపాపాలను హరింపజేస్తుంది. మాఘమాసంలో సూర్యోదయానికి ముందు గృహస్నానం వల్ల కూడా ఆరేళ్ల పాటు చేసిన అగమర్షణ స్నాన ఫలం లభిస్తుందని పండితులు చెప్తున్నారు. బావి నీటితో స్నానం వల్ల పన్నెండేళ్ల పుణ్యఫలం, తటాక స్నానం ద్విగుణం అంటే దీనికి రెండంతలు, తర్వాత నది స్నానం చతుర్గుణం దీనికి పన్నెండేళ్లకు నాలుగంతలు, మహానది స్నానం శతగుణం, అలాగే గంగా స్నానం సహస్రగుణం, త్రివేణి సంగమ స్నానం నది శతగుణ ఫలాల్ని ఇస్తాయని పురాణాలు పేర్కొంటున్నాయి. దివ్య తీర్థాలను స్మరిస్తూ పాప వినాశనం కోరుతూ స్నానం చేయడం సంప్రదాయం. స్నాన సమయంలో ప్రయాగను స్మరిస్తే ఉత్తమ ఫలం లభిస్తుందని విశ్వాసం. మృకండు మహర్షి మనస్వినిల మాఘ స్నాన పుణ్యఫలం వల్లే వారి కుమారుడైన మార్కండేయుడు మృత్యువును జయించాడని పురాణ గాథ కూడా ఉంది. అది అంత మనకు తెలిసినదే. మాఘమాసంలో సూర్యుడు స్థితి ప్రకారం ప్రత్యూష కాలంలో సూర్యకిరణాలు ఒక ప్రత్యేక కోణంలో భూమిని చేరుకుంటాయి. ఈ సమయంలో సూర్యుడి నుంచి వచ్చే అతి నీల లోహిత పరారుణ కిరణాల సాంద్రతల్లో మార్పులు వస్తాయి. దానివల్ల శరీర చర్మ సంబంధమైన అనారోగ్యాలు తొలగుతాయి.
మాఘ స్నానాలకు అధిష్టాన దేవత సూర్యనారాయణుడు. స్నానానంతరం సూర్యుడికి అర్ఘ్యం పన్నెండు సార్లు ఇవ్వాల్సి ఉంటుంది. మాఘ పూర్ణిమను మహా మాఘం అంటారు. ఇది ఉత్కృష్టమైన పూర్ణిమ. స్నాన దాన జపాలకు అనుకూలం. ఈ రోజున సముద్ర స్నానం మహిమాన్విత ఫలదాయకం. అగం అనే పదానికి సంస్కృతంలో పాపం అనే అర్థం. మాఘం అంటే పాపాలు నశింపచేసేది. అందుకే తెలుగులో తెలుగు నేలలో మాఘమాసం విశిష్టతను సంతరించుకుంది. ఇది మాధవుడికి ఎంతో ప్రీతికరమైన మాసం. స్థూలార్థంలో మాధవుడంటే భగవంతుడు. శివుడు, విష్ణువు ఎవరైనా కావచ్చు. ఈ మాసంలో గణపతి, సూర్య తదితర దేవతల పూజలు, వ్రతాలు జరుపుతారు. మాఘశుక్ల త్రయోదశి నుంచి మూడు రోజులు మాఘి అంటారు. కనీసం ఈ మూడు రోజులైనా నదీ సముద్ర స్నానాలు చేయాలి. అందుకే పగటిపూట దీర్ఘమవుతూ రాత్రుల్లో హ్రస్వమవుతూ వస్తాయి. పగటిపొద్దు ఎక్కువగాను రాత్రిపొద్దు తక్కువగాను ఉంటాయి ఉంటుంది. రాశి క్రమంలో అయితే వృషభ రాశి మొదలు కన్యారాశి వరకు పగటి కాలం పెరుగుతుంది, రాత్రి సమయం తగ్గుతుంది. ఈ ఉత్తరాయణంలో సూర్యరథ సారథి కళ్యాణం లాగి పట్టుకోవడం వల్ల పగళ్ళు నిడివిగాను రాత్రిళ్ళు కురుచగాను ఉంటాయి. ఎటువైపున సూర్యుడు మొదటిగా కనిపిస్తాడో అది పడమర దిక్కు అని దేవి భాగవతం వర్ణించింది. తిరుగుతున్న కమ్మరి చక్రంపై వాలే కీటకాలే కీటకాల వల్లనే సూర్యుని చుట్టూ తిరుగుతున్న గ్రహాలు మొదలైనవన్నీ ఈ కాలచక్రం వెంట తిరుగుతూ ఉంటాయి. అనగా సూర్య కుటుంబంలోని అన్నింటికీ ఆత్మభ్రమణం, పరిభ్రమణం అనేవి ఉన్నాయని దీన్నే కాలచక్ర గతి అంటారని దేవి భాగవతంలో వివరణ ఇవ్వబడింది. సూర్యుడికి మంద, శీఘ్ర సమగతులు ఉంటాయి. సూర్యగతుల ప్రకారం సంవత్సరానికి ఐదు రకాలుగా వర్ణించారు. ఆ ఐదుని ఏమంటే సంవత్సరము, పరివత్సరము, ఇడావత్సరము, అనువత్సరము, ఇద్వత్సరము అనేవి ఐదు రకాలుగా ఈ పంచాంగాన్ని ఆయా సంవత్సరాలను అరవై నెలలను ఈ ఐదు భాగాలుగా విభజించారు. ఈ విషయాన్ని మనం పంచాంగాన్ని పరిశీలిస్తే అర్థమవుతుంది. శ్రీదేవి భాగవతం అష్టమ స్కందంలో ఈ గ్రహగతులను గురించిన అద్భుతమైన వివరణ ఉంది. ఇది పురాణ ఖగోళ విజ్ఞానం. ఈ మాఘమాసంలో సూర్యారాధన ఆచార సంహిత ప్రకారం జరుగుతుంది. ఈ మాసంలో రథసప్తమి, భీష్మ ఏకాదశి, డుండి గణపతి, పంచ శ్రీ పంచమి పర్వదినాలు చాలా ప్రధానంగా వచ్చే విశేష పర్వాలు. కర్మసాక్షి అయిన సూ సూర్యభగవానుడిని పూజించడం మన సంప్రదాయం. ఏడాదిలో పన్నెండు నెలలకు పన్నెండు పేర్లతో సూర్యుడికి ఉన్నాయి. జీవ పరిమాణంలో జీవ పరిమాణంలోనూ ప్రకృతి జీవరాశి నిర్దేశించడంలోనూ సూర్యుడికి సూర్యుడిదే కీలక పాత్ర. మాఘమాసంలో సూర్యుడి ఆరాధన ఆరోగ్యదాయకమని హిందూ సంస్కృతి తెలుపుతుంది. ఇక మాఘశుక్ల చతుర్దశి రోజు వచ్చే రో ప్రీతిగా గణపతికి చాలా ప్రీతికరమైన రోజు. ఈ రోజును డిండి గణపతి ఆరాధనగా చేస్తారు. ఈ రోజులు ఉపవాసం ఉండి రాత్రి మాఘశుక్ల చతుర్దశి నుండి గణపతికి ప్రీతికరం. ఈరోజు పగలు ఉపవాసం ఉండి రాత్రి ప్రారంభంలో గణపతిని పూజించాలి. తిలలతో చేసిన లడ్డూలను నివేదించాలి. ఇది సంపదలను ప్రసాదిస్తుంది. ఈనాడు శివుని మల్లెపూలతో పూజిస్తే ఐశ్వర్యం లభిస్తుందని శాస్త్రవచనం. ఇక వసంత పంచమి శ్రీపంచమి అని కూడా అంటారు. అంతేకాకుండా చదువుల తల్లి సరస్వతి జన్మించిన కూడా ఈ వసంత పంచమి అయిన మాఘమాసంలోనే. మాఘశుద్ధ పంచమిని శ్రీపంచమి అంటారు. ఉత్తరాదిలో ఒరిస్సా, బెంగాల్, వంగదేశం ఇంకా అనేక ప్రాంతాల్లో ఈ పంచమిని విశేషంగా నిర్వహిస్తారు. దేవీ భాగవతం, బ్రహ్మవైర పురాణం, బ్రహ్మాండ పురాణం మొదలైన వాటిలో శ్రీపంచమి గురించి విశేషంగా చెప్పబడింది. సరస్వతి త్వయం త్వయం దృష్టా వీణా పుస్తకధారిణి హంసవాహన సమాయుక్త విద్యాదానకరి మమ. వీడని పుస్తకాన్ని చేతుల్లో ధరించి హంసవాహనం మీద విహరిస్తుండే ఆ సరస్వతీదేవిని చూసిన కారణంగా అరవై నాలుగు విద్యల్లో ఏ విద్యని మనం కోరితే ఆ విద్యని ప్రసాదించగల ఆ తల్లిని నాకు అభీష్టమైన విద్యని ఇయ్యవలసిందిగా ప్రార్థిస్తున్నాను అని ఈ శ్లోకం యొక్క భావం. ఇక ఈ శ్రీపంచమి రోజు వచ్చే వసంతోత్సవం యొక్క ప్రాముఖ్యాన్ని గురించి తెలుసుకుందాం. ఏదైనా ఒక ఇంటిని కట్టుకున్నామంటే ఓ రోజులోనో పది రోజుల్లోనో ముగిసే ముగిసిపోదు. కొంచెం కాలం పాటు సాగిన బరువైన నిర్మాణ క్రమ ప్రక్రియనే కదా. జ్ఞానం మేధావిని వినయవంతుని చేస్తే సామాన్యుని ఆశ్చర్యపరుస్తుంది, అవివేకిని గర్వితుణ్ణి చేస్తుంది. అదే తీరుగా రాబోయే వసంతకాలంలో ఏ ఏ తీరులో ప్రకృతి ఉండాలో, ఏ విధమైన ఆనందాన్ని జీవులందరికీ నేత్రాలకి, చెవులకి, గృహేంద్రియాలకి కలిగించాలో ఆ ప్రణాళికని భగవంతుడు తయారు చేయడానికి నాంది పలికే ఈ రోజునే శ్రీపంచమి అంటారు. మన్మధుడు అందగాడు, ఆకర్షణీయుడు. ఈ రోజున చేసే ఉత్సవాల్లో ప్రత్యేకంగా మన్మధునికి ఆరాధనని కూడా చేస్తారు. మన్మధునికి ప్రత్యేకత ఉంది ఈ మాఘమాసంలో. సూర్యుడు ఉత్తరాయణాన్ని ప్రారంభించాడో లేదో చలి తనకున్న చల్లదనాన్ని విరుచుకుంటూ వేడిమిని వాతావరణంలో ప్రవేశిస్తుంది. దానివల్ల ఉదయ సమయాల్లో వేడిమిని పెంచుకుంటూ వెళ్తాయి క్రమంగా. ప్రతి ఒక్కరూ ఈరోజు బ్రాహ్మీ ముహూర్తంలో లేచి తలస్నానం చేసి నిత్యనైమికత కర్మలను పూర్తి చేసుకొని సరస్వతీదేవిని ఆరాధించాలి. ప్రతిమలో కానీ, పుస్తక రూపంలో కానీ, పఠన రూపంలో కానీ సరస్వతి అమ్మవారిని ఆవాహనం చేసి షోడశోపచార పూజలతో చేస్తే మంచి విద్య లభిస్తుంది. పురాణాలు, మంత్రశాస్త్రాలు ఈ రోజున సరస్వతీదేవిని అర్చించాలని శాసిస్తున్నాయి. పిల్లలు మొదలుకొని పెద్దల వరకు అందరూ ఈ రోజున సరస్వతి ఆరాధన చేస్తే మంచి విద్య లభిస్తుంది, మేధాశక్తి కూడా వస్తుంది. కాబట్టి మన ఇళ్లల్లో కూడా పిల్లలందరికీ కూడా ఈరోజు ప్రత్యేకంగా సరస్వతి ఆరాధన చేయించాలి. వారి చేత వారికి మంచి విద్యాబుద్ధులు అబ్బి మంచి జ్ఞానము, మంచి సంస్కారం కూడా ఏర్పడుతుంది. ఉదయాన్నే అభ్యంగన స్నానం చేసి పరిశుభ్రమైన గృహంలో మామిడాకుల తోరణాలతో మండపాన్ని అలంకరించి సరస్వతి ప్రతిమను కానీ పటాన్ని కానీ ఉంచి పుస్తకాలను కళాన్ని కూడా ఉంచి షోడశోపచార పూజలతో పూజించాలి అమ్మవారిని. క్షీరాన్నం, పళ్ళు, కొబ్బరి, ఇతర పండి వంటలు నివేదించాలి. ఈరోజు తెల్లని పూలతో పాటు ఇతర కుసుమాలతో అర్చనకు ఉపయోగించాలి. సరస్వతీదేవికి తెల్ల పూలంటే మహా ఇష్టం. ప్రతివారు ఆచరించ ఆచరించవలసిన దివ్య పర్వదినం ఇది. దేవతలు సైతం ఈ రోజున సరస్వతీదేవిని ఆరాధిస్తారు. సరస్వతీ దేవి కృప వల్లనే జ్ఞాన విజ్ఞానాలు వృద్ధి చెందుతాయి, సమాజం బాగుపడుతుంది. లౌకికమైన చదువులు, పరమమైన బ్రహ్మ విద్యకు రెండు బ్రహ్మ విద్య రెండు ఈ జగజ్జాన్ని కృపచేతనే లభిస్తాయని మనకు శాస్త్రవచనం. ఇక భీష్మ ఏకాదశి గురించి తెలుసుకుందాం. భీష్మ ఏకాదశి కూడా ఈ మాఘమాసంలోనే వస్తుంది. మహాభారతానికి ఆదిపురుషుడు భీష్ముడు. ధర్మశాస్త్రాలు తెలిసిన జ్ఞాని, త్యాగ పురుషుడు, మహోదాత్తుడైన వీరుడు. ఆయన జన్మ వెనుక ఆసక్తికరమైన విశేషాలు, కథనాలు అనేక ఉన్నాయి. అవి ప్రత్యేకమైన వీడియోలో మీకు భీష్మ ఏకాదశి గురించి పూర్తిగా వివరాలతో ఇస్తాను. ఈరోజు భీష్మ పితామహునికి అర్ఘ్యం ఇడవాలి. ఈ లోకంలో కొంతకాలం పాటు జీవించి ఎన్నో కొన్ని పాపపుణ్యాలని చేసి ఆ పాపాల నుండి నివృత్తి కోసం మరో జన్మను ఎత్తవలసి ఉన్నవారికి కృతజ్ఞతాపూర్వకంగా నువ్వుల్ని నీటిని కలిపి మంత్రపూర్వకంగా సమర్పించుకోవడాన్ని తర్పణం అంటారు. అలా చేస్తే దాన్ని తర్పణాలు విడవడం అని అనడం శాస్త్రవచనం. మరి భీష్ముడు అలాంటి వాడు కాదు కదా. సాక్షాత్తు శ్రీ మహావిష్ణువులో లీనమై నేరుగా జీవనో జీవన్మోక్షాన్ని పొంది జీవించి ఉండి మోక్షాన్ని పొందిన మహనీయుడు ఆయన. కాబట్టి ఆయనకి తర్పణాలు కాదు ఇవ్వాల్సింది, అర్ఘ్యం ఇవ్వాలి. ఆయన భగవంతునితో సమానం అన్నమాట. ప్రభాస వసురూపం శాంతానవం దేవవ్రత వామనం సాంకృత్య ప్రవరం ఆజన్మ బ్రహ్మచారిణిం సకల దైవదత్త భీష్మ బిరుద సంప్రాప్తం సాక్షా జీవన్మోక్షగామిన్యం ఉద్దేశం ఇదం అని అర్ఘ్యం ఇవ్వాలి. ఈ శ్లోకం చదువుతూ మూడుసార్లు దోసిలతో ముమ్మారు ఆ పవిత్ర జలాన్ని అర్ఘ్యంగా ఇడవాలి భీష్మ పితామహునికి. తల్లిదండ్రులు ఉన్నవారు కూడా ఈ అర్ఘ్యం ఇవ్వవచ్చు. ఇక రథసప్తమి విశిష్ట గురించి తెలుసుకుందాం. అదితికి పుట్టిన దేవతలందరూ నిజానికి ఆదిత్యులే. అయితే అందరూ అన్నదమ్ములకి తనలో నివాసాన్ని ఏర్పాటు చేసిన వాడు సూర్యుడు ఒక్కడే మాత్రమే అయిన కారణంగా ఆయన్ని మాత్రమే ఆదిత్యుడు అని పిలువడు పిలువబడుతున్నాడు. ఆ గొప్పతనాన్ని గుర్తిస్తూ సూర్యుడు తన రథాన్ని ఉత్తర దిశ వైపుకు మళ్లించే రోజు ఇది. పైగా తాను పుట్టినరోజైన మాఘశుద్ధ సప్తమి తిథి కూడా. సూర్యోదయానికి రెండు గంటల ముందు లేచి స్నానాన్ని ముగించుకోవాలి. ఆ స్నానం నిమిత్తం ఏడు జిల్లెడాకుల్ని, ఏడు రేగుపండ్లని సిద్ధం చేసుకోవాలి. రెండు భుజాల మీద రెండు జిల్లెడాకుల్ని, వాటి మీద ఒక రేగుపండుని, అలాగే తల మీద కూడా ఈ రొట్టిని ఉంచుకొని ప్రవహించే నీళ్లలో మునుగు మునగాలి. రెండోసారి కూడా అలాగే మునగాలి. మూడోసారి మొత్తం తల మీదనే జిల్లెడాకు కానీ రేగిపండు కానీ పెట్టుకొని మునుగు మునగాలి. అలా మునిగి మూడు సార్లు ఈ క్రింది శ్లోకాన్ని పఠించాలి. యజ్జ జన్మ కృతం పాపం మయా జన్మసు సప్తసు తత్తజ్జన్మ కృతం పాపం హర మే రథసప్తమి అని, లేదా కానీ సప్తజన్మ మహాసప్త సప్తద్వీప వసుంధర సప్తార్క పర్ణ మాదాయ సప్తమి రథసప్తమి. ఈ శ్లోకంలో ఏదే ఏ ఏ శ్లోకాన్ని పఠించి స్నానం చేసినా పర్వాలేదు. అందరి నదీ సమీపంలో అందరూ ఉండరు కదా. స్నానం చేసేటప్పుడు మనం ఇంట్లో స్నానం చేసే సమయంలో కూడా ఇది స్మరిస్తూ చేయాలి. ఈ రకంగా జిల్లెడాకులు రేగిపళ్ళను పెట్టుకొని పై విధంగా. ఆ తర్వాత పన్నెండు మార్లు ఆదిత్య ఉదయాన్ని స్తోత్రాన్ని క్రమంగా పఠిస్తూ కొత్త కుండని ఆవు పిడకల దాని మీద పెట్టి చక్కని బెల్లపు క్షీరాన్నాన్ని వండాలి. సరిగ్గా ఆ సూర్యుడు ఉదయిస్తుండగా బహిరంగ ప్రదేశంలో నిలబడి ఆ క్షీరాన్నాన్ని ఆయనకు నైవేద్యంగా సమర్పించాలి. అగ్నిదేవునికి మండడానికి ఏదో ఒక ఇంధనం కావాలి కదా, కర్ర కాగితం లాంటివి. కానీ సూర్యభగవానికి ఏ ఇంధనం అక్కర్లేదు. అందుకే ఈయనని అదన్ దంతాలు లేనివాడు అంటారు. అగ్ని కంటే సర్వభక్షకుడు ఈయన. పాయసాన్నే కాదు క్షీరాన్నాన్ని కూడా సమర్పించవచ్చు. ఆరోగ్యం, బుద్ధి వికాసం లభిస్తాయి ఈయనను ఆరాధించడం వల్ల. తల్లిదండ్రులు లేనివారు ఈరోజు వారికి ఆ రోజు వారికి తర్పణాలు కూడా విడవ విడవాల్సి ఉంటుంది. శాస్త్రవచనం. సూర్య ఆరాధన, పితృదేవత ఆరాధన రెండూ కూడా రథసప్తమి రోజు చేయడం విశేష విశిష్ట ఫలితాలు లభిస్తాయి. ఆదిత్య సవిత సూర్య ఖగపుష గభస్తిమాన్ సువర్ణ సదృశో భానురిరణ్య రేత దివాకరః సంసార పీడా వ్యతితం హిమాం సదా సంకష్టభూతం సుముఖం ప్రసీద సత్వం హి మే నాశయ పాపజాలం వేదాశ్చ కృతవచ్చైవ క్రతూనాం ఫలమేవ చ యాని కృత్వా లోకేష్ సర్వయేష ప్రభు. కాబట్టి మొత్తం ఆదిత్య ఉదయం పారాయణ చేసినా పర్వాలేదు, లేదా ఈ శ్లోకాలను చదువుకున్నా కూడా పూర్తి ఫలమే లభిస్తుంది. వేదములు, యజ్ఞములు, యజ్ఞములచే పొందదగిన ఫలములు మరియు లోకమునందు ఆచరించు సర్వకర్మలు కూడా సూర్య స్వరూపములై ఉన్నవి. అట్టి కర్మస్వరూపుడైన సూర్యదేవుడికి నిత్యము పన్నెండు అర్ఘములను భక్తితో ఇచ్చువారికి ఆ సూర్యదేవుని యొక్క ప్రస అనుగ్రహం సకల కష్టములు తొలగి పాపములు నశింపగలవు, అనారోగ్య సమస్యలు తొలుగుతాయి. సంసార సాగరము దాటుటకు కావలసిన తత్వజ్ఞానము లభి లభిస్తుంది. ఆయువు, ఆరోగ్యము, కీర్తి, ధనము, సుఖములు ఎనగోడి తేజవంతులై ఉండగలరు అని శాస్త్రవచనం. శుభమస్తు.
మీకు నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయడం ద్వారా నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. దీనివల్ల మీకు నా వీడియోలు అందుబాటులో ఉంటాయి. Thank you.